హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? వారానికి ఒక కథతో మీ ముందుకు వస్తున్నాను. మన ఛానల్ని కనుక ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మరి కథలోకి వెళదామా? ఈ వారం కథ బల్లి భయం. ఏంటో పేరు గమ్మత్తుగా ఉంది కదూ, మరి వినండి, ఇంకెందుకు ఆలస్యం. బొబ్బిలిలో మూర్తి మాస్టారు ప్రైవేట్లు చెబుతూ ఉండేవారు. వారి ఇంటి వరండాలో గోడ మీద నుండి బల్లులు పురుగుల్ని తినడం కోసం అప్పుడప్పుడు గచ్చు మీదకి దిగుతూ ఉండేవి. ఒకనాడు మాస్టారు ప్రైవేట్ చెబుతూ ఉంటే లహరి, కావ్య అనే అమ్మాయిల మధ్య ఒక బల్లి పడింది. వెంటనే భయంతో లహరి, కావ్యలు కెవ్వున కేక పెట్టారు. ఎందుకర్రా భయం, దాని దారిన అది పోతుంది కదా అన్నారు మాస్టారు. ఇలాగ అప్పుడప్పుడు జరుగుతూ ఉండడం, పిల్లలు కేకలు పెడుతూ ఉండడం జరిగేది. మూర్తిగారు వాళ్ళకి ధైర్యం చెబుతూ ఉండేవారు. మూర్తిగారు క్రిస్మస్ సెలవులకు నెల్లూరులో ఉన్న వాళ్ళ బంధువుల ఇంటికి వెళ్ళారు. అక్కడ ఒక దుకాణంలో బల్లులు ఉన్నాయి. అవి నిజం బల్లులు కావు. వాటిని అమ్మకానికి పెట్టాడు దుకాణదారుడు. ఆ బల్లులు రబ్బరుతో తయారు చేయబడ్డాయి. వాటి కాళ్లను గోడకు గాని నునుపైన బల్లకు గాని నొక్కి ఉంచారంటే వాటి పాదాలలోని గాలి బయటకు నెట్టబడి అవి అంటుకు ఉండిపోతాయట. ఇవి రెండు కొన్నారు మాస్టారు. తిరిగి బొబ్బిలి వచ్చాక వీటితో పిల్లల దగ్గర తమాషా చేద్దామనిపించింది మాస్టర్కి. తను ప్రైవేటు చెప్పే వరండాలో గోడ దగ్గర కిటికీ అద్దానికి ఒక బల్లిని అంటి పెట్టుకుని ఉండేటట్లు అమర్చారు. సాయంకాలం పిల్లలు రాగానే ప్రైవేటు మొదలైంది. కొంతసేపు అయ్యాక మాస్టర్ పిల్లలతో, చూడండర్రా, మీకు బల్లులంటే భయం, చూడండి దానిని నేను పట్టుకుంటాను అని కిటికీ అద్దం దగ్గరకు వెళ్ళారు. కిటికీ అద్దం మీద ఉన్న బల్లిని చేతితో పట్టుకొని పిడికిలి బిగించబోయారు. ఆ బల్లి ఆయన చేతిలో చిక్కకుండా గబగబా బయటపడడానికి ప్రయత్నించి గెంతింది. ఆ ప్రయత్నంలో దాని తోక తెగి ఆయన చేతిలో ఉండిపోయింది. అనుకోని ఈ నిజం బల్లి చేష్టలతో భయపడిన మాస్టారు అయ్య బాబోయ్ అని పిడికిలి వదిలిపెట్టారు. చేతిలోని బల్లితోక ముక్క కింద పడింది. మీకు భయం లేదు కదా, ఎందుకు భయపడ్డారు మాస్టారు అన్నది లహరి. ఇలాగెందుకు జరిగిందో మాస్టర్కు బోధపడలేదు. మెత్తగా ఉన్న ఆ బల్లి చేతిలో నుండి గింజుకు జారేసరికి ఆయనకి వణుకు పుట్టింది భయం వల్ల. లక్ష్మి, ఇక్కడి రబ్బరు బల్లి ఏది అని భార్యను కేకేశారు మాస్టారు. నేను తీశాను మావయ్య అంటూ మూర్తిగారి మేనల్లుడు చింటూ బల్లితో వచ్చాడు. ఆ బల్లిని చూడగానే పిల్లలకి అసలు సంగతి అర్థమైంది. దడుసుకున్న మాస్టర్కి పిల్లల బల్లి భయం ఎలా ఉంటుందో ప్రత్యక్షంగా అర్థమైంది. చింటూ బల్లిని మాస్టర్కి తెలియకుండా పట్టుకెళ్ళాడు. అద్దం మీద ఉన్న అసలు బల్లిని చూచి బొమ్మ అనుకున్న మాస్టారు దానిని పట్టుకోబోయి ఇలా అయ్యారు. ఈ విషయాన్ని విన్న అందరూ నవ్వుకున్నారండి. ఇది కథ బాగుంది కదూ. ఈ కథ కానీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి మీ కామెంట్స్ తెలియచేయండి. తప్పకుండా మరో వారం మరో మంచి కథతో మీ ముందు ఉంటాను. అంతవరకు బాయ్ బాయ్.